గుండెనిండా గుడిగంటలు సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అంటే, మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది లెటర్ రాసి మరి. నా చావుకి కారణం మా అత్తగారే అంటూ లెటర్ రాసి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇంట్లో ప్రతి ఒక్కరూ మీనాని సూటిపోటి మాటలతో వేధిస్తూనే ఉన్నారు. ఆ మాటలకి తట్టుకోలేక ఇంకెన్ని సంవత్సరాలు నేను భరించాలి అంటూ బాధతో లెటర్ రాసి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది అనేది తెలియలేదు. సో బాలు అయితే వాళ్ళ పుట్టింటికి కాల్ చేసినా కూడా వాళ్ళ చెల్లి అయితే, మీనా చెల్లి ఏమో ఎక్కడుందో నాకు తెలీదు, మా ఇంటికి అయితే రాలేదు అని చెప్పింది. బాలు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉన్నాడు. ఎందుకంటే తనకి ఎంతో ఇష్టమైన భార్య. సో ఒకరోజు తన ఇంట్లో లేకపోయేసరికి, అది గొడవపడి వెళ్ళిపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. అన్ని చోట్ల వెతుకుతూనే ఉంటాడు, కానీ ఎక్కడ మీనా జాడైతే దొరకలేదు. ఇటుపక్క మీనా చెల్లెలు కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మా ఇంటికి రాలేదు కదా, మరి ఎక్కడికి వెళ్ళింది అంటూ బాలుని అడుగుతుంది. సో వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి మీనా ఎక్కడికి వెళ్ళింది, అసలు ఇంట్లో వంట చేయకుండా ఎలా వెళ్ళింది అంటే, వీళ్ళందరూ వంట చేయలేదు, ఇప్పుడు ఏం తినాలి అంటూ వీళ్ళు బాధపడుతూ ఉంటారు. నా భార్య వంట మనిషా, నా భార్య ఒకరోజు లేకపోతే మీకు విలువ తెలుస్తుందా, మీరు వంట చేసుకోలేని స్థితిలో కూడా ఉన్నారా అంటూ బాలు చాలా బాధపడతాడు. ఎందుకంటే వీళ్ళు అన్న మాటలకే మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ప్రభావతి కూడా సూటిపోటి మాటలు అంటూనే ఉంటుంది మీనాని. సో ఈ విధంగా ప్రభావతి అన్న మాటల్ని బాలు తెలుసుకొని కూడా నిలదీస్తాడు. నా భార్యని ఒక వంట మనిషిని చేసి నానా చాకరీ చేయిస్తూ తన్ని సూటిపోటి మాట అనేసరికి ఇంట్లోంచి వెళ్ళిపోయింది, మీరు మంచిగా చూసుకుంటే తను ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటూ ప్రభావతిని అయితే గట్టిగా అరుస్తాడు బాలు. సో ప్రభావతి అయితే నేనెందుకు అంటాను, తనంతా తాను వెళ్ళిపోయింది, నువ్వు నన్ను అంటావు ఎందుకు అంటూ బాలుని అడుగుతుంది ప్రభావతి. సో ఇలా విషయం అయితే మనకు అర్థమవుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళింది మీనా అని అంటూ మీనా మామగారు కూడా అడుగుతారు. మీరు పెట్టే బాధలకి తను ఎక్కడ ఉంటుంది అంటూ బాధపడతాడు బాలు. బాలుకి మనసులో చాలా ఇష్టం మీనా అంటే. సో తను వెళ్ళిపోయేసరికి ఒక పిచ్చివాళ్ళలాగా అన్ని చోట్ల వెతుకుతూనే ఉంటాడు. కానీ చివరికి ఒక లెటర్ రాసి నా చావుకు కారణం మా అత్తగారే అంటూ వెళ్ళిపోయింది. సో ఇప్పుడు బాలుకి జ్ఞానోదయం అయింది, మీనా కూడా జ్ఞానోదయం అయింది. ఏంటంటే ఇన్ని రోజులు తను కష్టపడి వంట చేసి ఇంటిలో పనులన్నీ తను చేసుకున్నా కూడా మెయిన్గా తనకి విలువ లేదు. విలువలేని చోట ఎవరు ఉండరు కదా, అందుకనే మీనా వెళ్ళిపోయింది. సో వాళ్ళ మరిది తోడికోడలు కూడా ముందు అసలు ఎక్కడికి వెళ్ళింది మీనా, అసలు అది తెలుసుకోకుండా ఈరోజు ఇంట్లో వంట చేయలేదు, నాకు వంట పెట్టలేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా చేస్తే ఎలా అంటూ ఇక వాళ్ళ తోడికోడలు కూడా మాట అంటుంది. ఇక రోషిణి అయితే రోహిణి అయితే నేను ఈరోజు వంట కూడా చేయలేదు, ఇలా ఎన్ని రోజులు ఉండాలి అంటూ అడుగుతుంది. అప్పుడు బాలు కోపం వచ్చి మీ చావు మీ చావండి అంటూ మీనా ఎక్కడుందా అని అన్ని చోట్ల వెతుకుతూనే ఉంటాడు. కానీ మీనా జాడైతే దొరకలేదు. కానీ ఎవరికైనా తన భార్య కనిపించలేదంటే మొదటగా బాధపడేది అంటే భర్తే. సో ఇన్ని రోజులు తన కోసం కష్టపడి వీళ్ళతో మాటలు పడి ఇంత పేరు సంపాదించుకున్న మీనా వీళ్ళనే మాటలకి ఒక్కసారిగా బాధపడి బయటికి వెళ్ళిపోయింది. ఇంకెన్ని రోజులు భరించాలి ఈ బాధలు, నేను ఖాళీగా ఉండను, ఇంట్లో వంట పని, ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తాను వీళ్ళని కూర్చోబెట్టి, అయినా నన్ను బాధ పెడుతూనే ఉన్నారు. భర్త చూస్తే భర్త కూడా అంతే, ఇంకెందుకులే అనేసి మీనా వెళ్ళిపోతుంది. తన పుట్టింటికి వెళ్ళలేదు, ఒక లెటర్ రాసి వెళ్ళిపోయింది. మరి ఈ విషయం బాలుకి తెలిసి మరి ఊరంతా వెతుకుతూ ఉంటాడు. సో ఎక్కడుంది ఏంటి అనేది అన్ని చోట్ల వర్షం పడుతూనే ఉన్నా పిచ్చివాళ్ళలాగా తిరుగుతూనే ఉన్నాడు. చివరికి ఒక గుడిలో తలదాచుకుంటుంది మీనా, బాధపడుతూ కూర్చుంటుంది మీనా. వీళ్ళు అనే మాటలు ప్రతిరోజు, ఒకరోజు కూడా కాదు, ప్రతిరోజు అంటూనే ఉంటారు. ఇలా అలా అంటూ మీనాని ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉంటారు. తనకి సపోర్టివ్గా నిలిచే వాళ్ళు కూడా ఎవరూ లేకుండా ఉంటారు. అలాంటప్పుడు మీనా ఆ ఇంట్లో ఎందుకు ఉంటుంది? ఎక్కడైనా విలువ లేని చోట ఉండకూడదు అంటారు. అదే నిశ్చయించుకొని మీనా కూడా తనకు ఆ ఇంట్లో విలువ లేదు, ఎంత చేసినా కూడా నన్ను చులకనగానే చూస్తున్నారు అంటూ బయటకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు బాలుకి జ్ఞానోదయం అయింది. ఎందుకంటే తన భార్యని ఇన్ని రోజులు వాళ్ళు ఎంత చులకన చేసినా బాలు ఏదో పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు మీనా ఒక్కసారిగా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయేసరికి బాలుకి అర్థమైంది, తన భార్య విలువేంటో తెలిసింది. తన భార్య లేకపోతే తన జీవితం లేదనుకున్నాడు. ప్రతి గుడికి వెళ్ళి భగవంతుడిని మొక్కున్నాడు, నా మీనా ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, నా మీనా ఎలాంటి అఘాయిత్యం చేసుకోకూడదు, వీళ్ళ అన్న మాటలకి తను ఎలాంటి చావు దాకా వెళ్ళకూడదు అంటూ ప్రతి గుడికి వెళ్ళి మొక్కుకుంటాడు. ఏదైనా గుళ్ళో ఉందా మీనా అని చూస్తూ ఉంటాడు. దొరుకుతూ దొరుకుద్దా అనుకుంటాడు కానీ ఎక్కడా దొరకదు. ఇన్ని చేస్తూనే ఉంటాడు బాలు. ఇటు పక్క వీళ్ళకి చీమైనా కుట్టినట్లేదు, ఆ ఏముందిలే అనుకుంటారు. కానీ ఒక లెటర్ రాసి మరీ మీనా వెళ్ళిపోతుంది, నా చావు కారణం మా అత్తగారే అని. ఇక ప్రభావతి అయితే షాక్కి గురవుతుంది. ఎందుకంటే మరి తనన్న మాటలకే కదా తను వెళ్ళిపోయింది మీనా. మరి ఈ విధంగా అయితే మాత్రం కష్టం అనుకొని ఇక వెళ్ళిపోయింది మీనా అనమాట. సో ఏదైతేనే వీళ్ళు అనే మాటలకి బాధపడి మీనా అయితే బయటకు వెళ్ళిపోయింది. ఇకనైనా బాలులో మార్పు వచ్చి తను కూడా ఒక సక్సెస్ మ్యాన్గా వెళ్తేనే కానీ మీనాకి ఆ ఇంట్లో విలువ లేదు. ఎందుకంటే భర్త పనిచేస్తేనే భార్యకి విలువ. భర్త ఖాళీగా ఉంటే భార్యకి విలువనిస్తారా? ఎవరు ఎవరు. తను కష్టపడుతూనే ఉంటుంది ఇంట్లో, చేదోడు వాదోడుగా ఉంటూనే ఉంటుంది. కానీ బాలు ఏ పని చేయకుండా ఏదో కార్య సంబంధించింది అది చేస్తూ ఇక పబ్బం గడిపితే ఆ ఇంట్లో ఎవరిస్తారు వాల్యూ? ఎప్పుడైనా సరే భర్త సంపాదిస్తేనే భార్యకి విలువ. ఆ ఇంట్లో అందరూ జాబులు చేస్తూ వెళ్తూ ఉంటారు. కానీ బాలు ఒక్కడే జాబ్ చేయకుండా ఉంటాడు. అందుకనే మీనాని కూడా సూటిపోటు మాటలు అంటూ ఉంటారు. అసలు తప్పు జరిగింది ఎక్కడ? మీనా తండ్రిని బాలు వాళ్ళ నాన్న యాక్సిడెంట్ చేస్తాడు. సో ఆ విధంగా మీనాని అసలు బాలు అన్నయ్యకి ఇద్దాం అనుకుంటారు. వాడు ఎలానో బయటికి వెళ్ళిపోతాడు. ఇక తప్పక బాలుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. బాలు ఫస్ట్లో మొదట్లో అంత ఇష్టం చూపలేదు. తర్వాత తర్వాత ప్రేమ పుట్టుకొచ్చింది. తర్వాత ఇంకా ఇక ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు కూడా బాలు సక్సెస్ అవ్వలేదు లైఫ్లో, కానీ అలా భరిస్తూనే ఉంటుంది మీనా. మీనా చాలా అందంగా ఉంటుంది, చాలా ధైర్యవంతురాలు, తెలివిగల అమ్మాయి. తను తన తండ్రి బతుకుంటే మంచి సంబంధమే దొరికేదే. కానీ ఇక తప్పక బాలుని పెళ్లి చేసుకుంది. తనలో హ్యాపీనెస్, తన జీవితానికి హ్యాపీనెస్ కూడా లేదు. అయినా అలా జీవితం గడుపుతూ వస్తుంది. ఈరోజు ఆ టాపిక్ రావటం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇలా యాక్సిడెంట్కి గురయ్యి మీనాని బాలుకి ఇచ్చి పెళ్లి చేయడం, బాలుకి ఇష్టం లేదు అని చెప్పడం, ఇలా అనటం వల్ల చాలా బాధపడిపోతూ ఉంటుంది మీనా. సో చూశారు కదండి, ఇంట్లో ఎవరైనా సూటిపోటు మాటలు అంటూ ఉంటే ఆ మనసు ఎంత బాధపడుతుందో అనేది అనే వాళ్ళకి తెలీదు, పడే వాళ్ళకే తెలుస్తుంది. చూశారు కదండి, ఈ సీరియల్లో అయినా నిజ జీవితంలో అయినా ఒకరిని అనేటప్పుడు మన మనల్ని వేరే వాళ్ళు అంటారు అని మీరు అనుకోవాలి. వేరే వాళ్ళు అనేటప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఇలా ఒకరితో ఒకరిని మాటలు పడి చేస్తూ ఉంటే వాళ్ళకి విలువ ఉండదు. సో ఇప్పుడు మీనా పరిస్థితి అదే. మీనా బయటికి వెళ్ళిపోయింది, ఇప్పుడు తన విలువ ఏదో వీళ్ళకి తెలుస్తుంది. రోజు వాళ్ళకి చక్కగా వంటలు చేసి బ్రహ్మాండంగా అందరికీ వడ్డిస్తూ ఉంటే తన విలువ తెలియలేదు. ఇప్పుడు తన విలువ తెలుస్తుంది వీళ్ళందరికీ. ఇప్పుడు తన లెటర్ రాసి కూడా పంపించింది, నా చావు కారణం మా అత్తగారు అని. అక్కడ దాకా ఎందుకు తెచ్చుకుంటారు వీళ్ళందరూ? మీరు మాటల వల్లే కదా. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెత ఉంటుంది కదా, అలానే ఈ సీరియల్ కూడా జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని.